అరే ఏ కాదే మరి ఏమన్నా అబద్ధం ముచ్చట మంచి ముచ్చట చేసిన. సరే సరే, చూపెట్టు మరి. సరే సరే.
బంతి పూలు ఉన్నాయా మీకు?
తాత, నువ్వెందుకు పేపర్ బతుకమ్మ చేస్తున్నావు? నువ్వెందుకు పేపర్ బతుకమ్మ చేస్తున్నావు? కొనుక్కరావచ్చు కదా.
పైసలు బాగానే.
ఇట్లా చేసుకుంటే అలకనా?
వాళ్ళకి యాభై రూపాయలతో అవుతుంది.
యాభై రూపాయలకు ఒక్క బతుకమ్మ అయితే రెండు అయితే.
యాభై రూపాయలకు ఒకటి అవుతుంది.
ఈ పేపర్లన్నీ మంచిగా కట్ చేసినావు, నువ్వే కట్ చేసినావా?
నేనే కట్ చేసిన.
మంచిగా చేసినావు. నువ్వేం చేస్తున్నావు?
ఇస్తున్నా, మడతలు మడతలు ఉంటే ఇస్తున్నా.
మంచిగా కట్ చేసిర్రు. ఈ కర్రలన్నీ ఇప్పుడు ఒక్కటి ఇంకొకటి అతుకుపోతావా?
ఒక్క బతుకమ్మ యాభై రూపాయలు, రెండు బతుకమ్మలు అవుతాయి. కొనుకొచ్చుకుంటే రెండు వందలకు ఒక్క బతుకమ్మ అంటున్నారు.
ఇప్పుడు ఈ పేపర్లు అన్నిట్లకు రెండు బతుకమ్మలు అవుతాయా?
అయితే
ఈ పేపర్లకు ఎంత?
పేపర్లు డజన్.
డజన పన్నెండు కర్రలు. మంచిగా చేస్తుండ్రు తాత.
వెనకటి నుంచి గిట్నే చేసుకుంటారు ఎప్పుడైనా.
ఎప్పుడు తాతనే వేసిండా?
తడకలు దొరుకుతారు ఇప్పుడు, ఎరకలో వాళ్ళు అల్తలేరు.
అల్లుతే
తడక తడక తయారు చేసి తయారు చేస్తుండ్రు బతుకమ్మ.
ఇప్పుడు రాత్రి అయింది కదా, రాత్రి చేస్తుర్రు మరి పొద్దుగా లాగమవుతుందైనా?
ఇప్పుడు చేసి పెడితే పొద్దుగల రంది ఉండేది.
మంచిగా చేస్తుర్రు. రేపు పెద్ద బతుకమ్మ పువ్వులతోటి చేయాలి. ఆ పువ్వుల బతుకమ్మ కూడా నువ్వే చేస్తావా తాత? ఇప్పుడు వైట్ కలరా, తర్వాత ఏ కలర్?
ఏ కలర్ వేసి.
ఒకటి ఇంకొకటి అట్లనే అతుకుపోతావా? బతుకమ్మ అంత అయినాక చూద్దాం. మంచిగా చేస్తున్నావు, గ్రేట్. బాగా కొనుక్కొచ్చినట్టే చేసినావు, భలే చేసినావు, సూపర్ ఉంది తాత. మరి ఈ పేపర్ తోట ఏం చేస్తావు?
చిట్లం పోదు.
చిక్లం చేస్తావా? భలే ఉంది బతుకమ్మ.
ఫస్ట్ పసుపు కుంకుమ వేసినావా తాత? పసుపు కుంకుమ వేసి దారాలు వేసినావా? బతుకమ్మకు దారాలు వేసి కలుగుతుందా? గుమ్మడి పువ్వు ఇట్లా కట్ చేసినందుకు తాత?
ఉమ్.
ఆకు కట్ చేసినందుకు
సమానం వస్తుంది.
మంచిగా ఉంటుంది ఇట్లా.
ఉమ్. తంగేడు.
ఫస్ట్ తంగడి పువ్వు పెట్టన్నా.
ఉమ్.
పెద్ద తోకలు ఉంచుతున్నారు.
ఇది గునుక పువ్వా తాత?
ఇంకప్పు
దొరకలే ఈసారి గునుక పువ్వు.
మరి పల్చగా వేస్తున్నావు, దొరకలేదా పువ్వు? ఎక్కువ లేదా?
లేదు, అందరూ గడ్డి మందు కొట్టి చేనులల్లా ఏ గడ్డి లేకుండా ఏదో ఇక అదొకటి అదొకటి ఏరుకొచ్చిన.
ఒక్కటే వరుస వచ్చింది, మరి ఇంకా చాలా.
బంతి పూలు ఉన్నాయి, పట్టుకుల పూలు ఉన్నాయి, అవన్నీ రకాలు పెడితే మంచిగా అవుతుంది. అప్పుడు వస్తే
బబ్బెరాకు కూడా.
అయ్యో లోపలికి పోయిందవా? అయ్యో ఒరుగుతుంది చూడు, పెద్దగా ఉంటే గట్ల ఒరుగుతాయి. పొయ్యాలి ఇక. అయ్యో ఇది బాగుంది.
ఇదేం పువ్వు తాత?
పట్టపుచ్చుల.
విశ్వరాజు.
గీయం తోక కొద్దిగా
వద్దు కదా ఇక.
ఏం కాదు. దగ్గర. మంచిగా వస్తుంది మళ్ళీ.
ఆ? మంచిగా వేసినావు, మస్తు కష్టపడ్డావు.
ఇటు ముగ్గే.
ఏడ ఏడ రాసినావు?
ఇది కూడా నువ్వే చేసినావా?
ఇంకొంచెం రాసిన చాలా.
చేసిన. ఈ డబ్బా కాడికి ఆ డబ్బా కాడికా?
బతుకమ్మ రెడీ.
తీసుకో.
ఇలా ముగ్గెత్తున్నావేంది?
బతుకమ్మ పెట్టాలి.
ముగ్గేసి అలా బతుకమ్మ వేగుతారా?
బతుకమ్మ గౌరమ్మ పెట్టాలి. మునుపు ఎర్రలు కలిపి పెట్టడం కదా, ఇప్పుడు బండలే.
బండల మీద అలక రాదని ఇక నీళ్ళు చల్లి ఎత్తున్నావా?
నీళ్ళ
ఇటు పీట.
మెసులుతుంది.
నువ్వు తువాలలు చేసిందే కదా.
నువ్వు గౌరమ్మని చేస్తున్నావా?
అన్నం తినవా?
గుమ్మడి పువ్వు వేసినావా?
గుమ్మడి పువ్వు, కట్ల పువ్వు, గుమ్మడాకు.
గునుక పువ్వు మీద పోయకుండా పోయకుండా.
ఉచిత బస్సులు అంగికి.
పట్ పట్.
ఉయ్యాలో రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
వియ్యాలో కలవారి కోడలు వియ్యాలో కలికి కామాక్షి వియ్యాలో.
పల్లవి పాడు. కలసి ఉయ్యాలో.
వియ్యాలో కలవారి కోడలు వియ్యాలో కలికి కామాక్షి వియ్యాలో.
కలవరి కోడలు ఉయ్యాలో.
పప్పు వియ్యాలో కడువాల ఓసి వియ్యాలో.
కడుగుతున్నది పప్పు ఉయ్యాలో కడవాల పోసి ఉయ్యాలో.
లో
ఇప్పుడే వచ్చిన ఉయ్యాలో అన్న పేదన్న ఉయ్యాలో.
లో కళ్ళకు.
ఇలా మీద
బాబా.
ఇలా మీద చూడు.
పోనీ.
బాగానే.
ఎట్లా?
మన తోట కాదమ్మ ఉయ్యాలో, మంగవారి తోట ఉయ్యాలో.